ఆదోని నియోజకవర్గం ముస్లిం సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నా పేరు భాస్కర్ రెడ్డి, తెలుగుదేశం నాయకుడు. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే సభ్యత్వ కార్యక్రమంలో భాగంగా నాతో పాటు కలిసి కలిసి పనిచేసిన మా నాయకులకి మరియు కార్యకర్తలకి, అలాగే చిన్నవరం గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక బృహత్తరమైన పథకంతోన తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకు కానీ ఎవరికైనా కానీ అన్యాయం జరగకూడదు, ఏదైనా ప్రమాదం జరిగితే అనే ఉద్దేశంతోన ఒక కార్యకర్త నిధి అని చెప్పి ఇది చేసి దాంట్లోనే సభ్యత్వం అనేది చేపిస్తుంది అనమాట. ఒక్కొక్కరు నూరు రూపాయలు ఇచ్చి సభ్యత్వం చేసుకోవాలా. అందులో చేసుకున్న వాళ్ళకి ఏదైనా ప్రమాదవశాత్తు ఎక్కడైనా యాక్సిడెంటల్ గా కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ పిడుగుబడి కానీ పాము కాటు కానీ ఇటువంటి వాటికి ఏదైనా ప్రమాదవశాత్తు జరిగినా దాన్ని మనం ఎవరైతే సభ్యత్వం చేపించుకుని ఉంటామో ఆ దాన్ని మనం వెన వెనకనే మనం సభ్యత్వ కార్డు తీసుకుని రెన్యువల్ చేపించుకుని మాకు ఫోన్ చేసినా మా వాళ్ళకి ఫోన్ చేసినా పార్టీ ఆఫీస్ ఫోన్ చేసి మనం వెనకనే స్పందించి చేస్తే మనకి ఈ సభ్యత్వం ద్వారా ఐదు లక్షలు వస్తుంది అనమాట. దీన్ని మనం ఏం చేస్తామంటే రెండేళ్లకు ఒకసారి చేస్తారు. ఇప్పుడు రెండేళ్లు అయిపోయింది. రాబోయే రెండేళ్లకి మీరు మీరు మాకంటే ముందు మాది సభ్యత్వం చేయాలనే ఉద్దేశంతో మీ మందు మీరు మా ముందుకు వస్తే మేము కూడా దానికి ఏదైనా జరిగితే మేము ముందుండి మీకు అందరికి చేస్తామని చెప్పి మీకు చెప్తున్నాను. అలాగే మొన్న అనుకోకున్నట్లు ఒక నాలుగు నెలల కిందట మీకు అందరికీ తెలుసు, పాడేగల దగ్గర ఒక బస్సు యాక్సిడెంట్ అయ్యి ఆరు మంది చనిపోయినారు, కర్ణాటక బస్సు యాక్సిడెంట్ అయ్యి. అందులో కుప్పగల వాళ్ళు ఇద్దరు ఉన్నారు భార్యాభర్తలు. అప్పుడు కూడా అది కూడా మా మా వాళ్ళు ఇంటింటికి పోయి చేపియడం ద్వారా వాళ్ళు కూడా పది లక్షలు వచ్చింది. మీకు అందరికీ తెలిసింది ఈ విషయం. కాబట్టి కార్యకర్తలు అయితేనేమి ఎవరైతేనేమి తెలుగుదేశం పార్టీ ఎటువంటి ఉద్దేశంతోనే కాదు, ఇది ఒక మంచి ఉద్దేశంతోనే, వేరే స్వార్థం అనేది ఇంకోటి ఇంకోటి అనేది కాకోకున్నట్ల ఒక మంచి కార్యక్రమం అనే ఉద్దేశంతో దీన్ని ప్రవేశపెట్టింది. కాబట్టి మరి రాబోయే రెండేళ్లలో మీరు ముందుకొచ్చి చేయించుకుంటారని మీ అందరికీ, మీరు ఇక్కడ వచ్చిందనుకో ఇది ఇది ఈ ఈ ఈ పని మా ద్వారా జరిగినందుకు మా నాయకులందరికీ నేను అలాగే చిన్నవరణం నాయకులు కార్యకర్తలకి మా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వద్దులే, ఇది వద్దులే. మరి.
ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏమంటే, ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, నాయకుడు భాస్కర్ రెడ్డి అన్న గారికి, రామచంద్ర అన్న గారికి, ముఖ్యంగా పెద్ద ఆయన సీనియర్ నాయకులు సత్యరాజ్ అంకుల్ గారికి, సోమశేఖర్ రెడ్డి గారికి, శిక్ష గారికి, మన చిన్న గోనెహాల్ గోపాల్ రెడ్డి గారికి మరియు గ్రామ ప్రజలకి ప్రతి ఒక్కరికి ఇక్కడికి రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము మార్చి పన్నెండవ తారీఖున చాకలి శేఖన్న అనే ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త మిద్దెపై నుండి పడి ఆయన చనిపోవడం జరిగింది.
కార్యకర్త
వెంటనే ఆ కుటుంబ సభ్యులు, ఆ గ్రామ తెలుగుదేశం నాయకులు కూడా అందరు ఇమ్మీడియట్ గా మన భాస్కర్ రెడ్డి అన్న గారికి ఇంటిమేషన్ చేయడం జరిగింది. వెంటనే ఆయన స్పందించి ఆయన సభ్యత్వం కార్డు మరి తదితరుల ఆయనకు సంబంధించినటువంటి అన్ని సర్టిఫికెట్లు తీసుకొని మన తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సబ్మిట్ చేయడం జరిగింది. ఆ వెను వెంటనే మన పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, మన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు స్పందించి ఆయనకు ఇమ్మీడియట్ గా అంటే ఆరో తారీఖు రోజు ఐదు లక్షల రూపాయలు, ఈ నెల ఆరు జూన్ ఆరో తారీఖు రోజు ఐదు లక్షల రూపాయలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అకౌంట్లో వేయడం జరిగింది. కాబట్టి తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న ప్రతి కార్యకర్త నుంచి మొదలుకొని ప్రతి లీడర్ కూడా ఎంతో అండగా ఉంటుందన్న దానికి ఇది ఒక నిదర్శనము. కాబట్టి తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న వాళ్ళు ఎప్పటికీ కూడా చెడిపోరు. తప్పకుండా అధినాయకుడు కానీ, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు కానీ ప్రతి ఒక్కరు బాగోగులు చూ చూసుకుంటారనే దానికి ఇదే నిదర్శనము. కాబట్టి ఈ కుటుంబానికి మన ఆదోని తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, మన నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ యావత్తు ఈ కుటుంబానికి తప్పకుండా అండగా ఉంటూ ఏ కష్టం వచ్చినా వాళ్ళకి మన పార్టీ ఆదోని పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకుడు భాస్కర్ రెడ్డి అన్న గారు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆధ్వర్యంలో జరిగింది. కాబట్టి ఆయనకి ఏ విషయం వచ్చినా, ఏ కష్టం వచ్చినా తెలియజేస్తే వెంటనే స్పందిస్తాడు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను, సభ్యత్వం ఖచ్చితంగా చేయించుకోండి. తెలుగుదేశం పార్టీ సభ్యత్వం అనేది చాలా ముఖ్యము. ఎందుకంటే చూడండి, ఇదే ఒక ఉదాహరణ. ఎటువంటి పరిస్థితుల్లో ఏ ఆపద వచ్చినా మనకు సభ్యత్వం కార్డు ఉందంటే ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి మన అధినాయకుడు ప్రతి ప్రతి విషయంలో కార్యకర్తల సంక్షేమం గురించి ఆలోచిస్తున్నాడు మన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు. కాబట్టి ఇప్పటికైనా ఇది నిరంతర ప్రక్రియ. ప్రతి ఒక్కరు సభ్యత్వం లేని వాళ్ళతో కూడా సభ్యత్వం చేయించి రేపొద్దున జరగరాంది జరిగిన ఆ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని తెలియజేస్తున్నాను. నా పేరు బుద్ధారెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ఆదోని నియోజకవర్గం.